అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి Patriji గారికి ఒక్కసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. మనం యోగీశ్వర్ల సందేశాలు చెప్పుకుంటున్నాం. ఎందుచేతంటే అంతటి గొప్ప స్థితికి ఎదిగిన వారు చెప్పే ప్రతి సందేశము ఆలోచింప చేస్తారు. ఖచ్చితంగా దాన్ని ప్రతి ఒక్కళ్ళు ఆచరించే ప్రయత్నం చేయాలి. లేకపోతే నష్టపోయేది వాళ్ళే. వాళ్ళ అనుభవంలోంచి, ఎన్నో జన్మల అనుభవంలోంచి ఆ విషయాలు బోధిస్తూ ఉంటారు. Patriji గారు ఓ సందర్భంగా చెప్పారు, నేను ఇప్పుడు ఇంతమందిని ప్రభావితం చేస్తున్నాను అంటే ఎన్నో జన్మల కృషి ఫలితమే అని చెప్పి అన్నారు. అలాగే ఇప్పుడు మనం అంతా కూడా అలాంటి కృషి చేస్తున్నాం. అంచేత వాళ్ళు ఎన్నో అనుభవాలు సంపాదించారు. వాటిని బాగా మనం ప్రాముఖ్యం ఇచ్చి జాగ్రత్తగా అర్థం చేసుకుంటూ ఆచరించే ప్రయత్నం చేయాలి. కబీర్ సందేశాలు తెలుసుకున్నారు వాళ్ళు. ఆయన ఏమన్నారంటే, జీవించడం కంటే మరణించడం మేలు. ఎవరైతే మరణించక ముందే మరణిస్తారో వారే అమరులు. అని చెప్పడం జరిగింది. అంటే మరణించక ముందే మరణించాలి అన్న విషయం చెప్పుకొచ్చారు. కబీర్ చెప్పడం కాదు, ఈ విషయం లాక్డౌన్ టైంలో Patriji గారు బెంగళూరు వ్యాలీ నుంచి రోజు రోజు వంద ఎపిసోడ్ చెప్పారు.
వంద ఎపిసోడ్లు, ఎనభై ఎపిసోడ్లు ఆత్మజ్ఞాని ప్రవర్తన ఎలా ఉంటుంది అన్నదాన్ని చెప్పారు. అందులో ఒకరోజు ఆయన చెప్పిన విషయం ఏమిటంటే, ఆత్మజ్ఞాని ప్రవర్తన ఆయన ఎలా ఉంటాడు అన్నదానికి చెప్పారు అన్నిట్లో కూడా. ఆత్మజ్ఞాని మరణించక ముందే మరణిస్తాడు అని చెప్పారు. ఆయన కొన్ని ఉదాహరణలు ఇచ్చారు ఆ రోజు క్లాసులో. నేనేం చేశానంటే దాన్ని ఇంకా విశ్లేషణ చేసి ఇంకా బాగా అర్థమయ్యేటట్టు పదిహేను ఎపిసోడ్లో చెప్పాను నేను. దాని మీద బుక్ కూడా రాయడం జరిగింది, మరణించకముందే మరణించాలి. ప్రతి ఒక్కరు ఇది చదివి తీరాల్సిందే. మరణించకముందే మరణించడం అంటే మరణించిన తర్వాత ఏం జరుగుతుందో జీవించి ఉండగానే తెలుసుకోవాలి. కానీ ఈ ప్రయత్నం ఎవరు చేయట్లే. ఒకటే మీరు గుర్తుపెట్టుకోండి, మరణించిన తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోకపోతే నీకు జ్ఞానం లేనట్టే లెక్క.
సార్ జంప్ మళ్ళీ.
జ్ఞానం ఉన్నవాడు కనిపించని వాటి గురించి తెలుసుకోవడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తాడు. కనిపించని దాని గురించి తెలుసుకోవడమే జ్ఞానం అంటారు. మీరు జీవించి ఉంటే కనిపించేవే తెలుస్తూ ఉంటాయి, కనిపించని వాటి గురించి ఏం తెలుస్తాయి? మరణించిన తర్వాత శరీరం ఉండదు, కానీ ఆత్మ ఉంటుంది. ఆత్మ కనిపించదు, అక్కడ ఉండే మాస్టర్లు కనిపించరు, ఆ లోకాలు కనిపించవు, ఆ లోకాల్లో జరిగేది కనిపించదు, అక్కడ మనకి జరిగే కౌన్సిలింగ్లు కనిపించవు.
ఈ జీవించి ఉన్నప్పుడు మనం చేసిన కర్మలన్నీ ఆకాశిక్ రికార్డ్స్ అని దాంట్లో రికార్డ్ అయి ఉంటాయి. అవి కనిపించవు. మళ్ళా మనం కొత్త జన్మ ఎలా తీసుకుంటాము అది కనిపించదు. జన్మ తీసుకునేటప్పుడు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటామో అది కనిపించదు. అంతేకాదు, ఎటువంటి కర్మలు చేసిన వాడు ఎటువంటి లోకానికి చేరుకుంటాడు అది తెలీదు. ఎంతసేపు జీవించి ఉన్నప్పుడు దేహం కనిపిస్తుంది, ఆ దేహ సంబంధమైన పనులే చేస్తారు. కానీ చనిపోయినప్పుడు స్పష్టంగా తెలుస్తుంది. దేహాన్ని ఇక్కడ వదిలేస్తారు. ఆ దేహాన్ని ఆ కుటుంబ సభ్యులు దహనం చేస్తారు. అప్పుడు వీళ్ళు పైలోకానికి వెళ్తారు, సహాయకులు కూడా. అప్పుడు బాగా అర్థమవుతుంది వీళ్ళకి. ఏమని, ఇప్పటిదాకా ఏ దేహమవుతే నేనని భావించానో ఆ దేహం నేను కాదన్నమాట అన్నది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అరే, ఆ దేహం కోసం నా జీవితాన్ని వృధా చేసుకున్నానే, ఎన్నో సంపాదించానే, ఆస్తులు సంపాదించాను, భూములు సంపాదించాను, డబ్బు సంపాదించాను, బంగారం సంపాదించాను, పిల్లల్ని వాళ్ళని సంపాదించుకున్నాను, బంధువులు స్నేహితులు ఎంతో మందిని సంపాదించుకున్నాను, ఎన్నో వ్యాపారాలు సంపాదించుకున్నాను, ఏర్పాటు చేసుకున్నా. ఇంకా కొంతమంది పదవులు, ఇంకా కొంతమంది అవార్డులు, రివార్డులు ఇలాంటివన్నీ సంపాదించుకుంటారు.
కానీ చనిపోయాక ఒక్కటి కూడా కూడా ఆశ్చర్యపోతాడు. ఇన్ని సంపాదించుకున్నానే, ఒక్కటి నాకు కూడా రావట్లేదే, ఆశ్చర్యపోతాడు. అయితే ఇన్ని సంవత్సరాలు రాత్రి పగలు కష్టపడి సంపాదించినవన్నీ అక్కడే వదిలేవలసి వస్తుందా? ఒక్కటి కూడా నాకు కూడా రాదా అన్నది అర్థమవుతుంది. ఎంత నష్టపోయాను నేను, ఎంత జీవితం వృధా చేసుకున్నాను, ఒక జన్మే వృధా చేశాను. లభించిన అవకాశాన్ని చేజార్చుకున్నానే, ఎంత తెలివి తక్కువని ఎంతో బాధపడతారు పైన. ఇలాంటి బాధ ఇరవై రెండు సంవత్సరాల క్రితం Patriji గారి పరిచయం అయినప్పుడు నాకు అర్థమైంది. ఆయన పరిచయం అయి నన్ను కలిసే లోపలనే భీమవరంలో ఆయన పుస్తకాలు సీడీలు నేను వినడం జరిగింది. అప్పటికే నాకు అర్థమైంది, Patriji గారి పరిచయం భీమవరం రాకముందే నేను వెతికే గురువు ఈయనే. ఆయన సందేశాల్లోనే నా ఎన్నో డౌట్లు క్లియర్ అయిపోయినాయి. ఇన్నాళ్ళు ఈయన కోసమే నేను ఎదురు చూశాను అని అర్థం చేసుకున్నాను. ఆయన గొప్పవాడని అర్థమైంది. అలాంటి వాడు దొరకడం ఎన్నో జన్మలు చేసుకున్న పుణ్యం అన్న సంగతి అర్థం చేసుకున్నాను. అప్పటికే తర్వాత వచ్చారు భీమవరంలో క్లాస్ పెడితే రెండు వేల రెండు నవంబర్లో, నవంబర్ పదకొండు ఆయన బర్త్డే. అప్పుడు మూడు రోజులు మన ఇంట్లో ఉన్నారు. అప్పుడు ఆయనతో ఉండి ఒకరోజు రాత్రి పది పదకొండు దాకా, సాయంత్రం ఏడు గంటల నుంచి చర్చించాను. ఆయన ఓపికగా అప్పుడు అడిగినన్ని చెప్పేవారు, చెప్పారు. ఆ సందర్భంలో నువ్వు దేహం కాదు అన్నారు. అర్థం కాలేదు. నేను దేహం కాకపోవడం కనిపించట్లేదు ఆయనకి. కానీ మరి ఎవరండి నేను? నువ్వు ఆత్మవయ్యా అన్నాడు. వెంటనే దాన్ని ఏమి అశ్రద్ధ చేసి పక్కన పడేయలే. ఆయన చెప్పారు అంటే అప్పటికే ఆయన గొప్పవారు అన్నది అర్థం చేసుకున్నాను కాబట్టి ఏదో ఉంటుంది అని చెప్పి దాని మీద బాగా అధ్యయనం చేశాను. అని చెప్పింది కరెక్టా కాదా? ఆ పుస్తకాలు చదివి, ఉపనిషత్తులు అవన్నీ చదివి, ఇంకా కొంతమంది గొప్పవాళ్ళ సందేశాలు విని అర్థం చేసుకున్నాను. ఆయన చెప్పింది సత్యము అని ఆలోచన వచ్చింది. మరి నేను ఆత్మనవుతే యాభై మూడేళ్ళు కష్టపడ్డాను, రాత్రి పగలు కోట్లే సంపాదించాను. ఏమన్నా నాకు ఉపయోగపడతాయా? ఏమీ ఉపయోగం లేదు. అంటే ఇన్నాళ్ళ జీవితం అంతా వృధాయేనా? ప్రశ్న వేసుకుంటే వృధా అన్నది అర్థమైంది. అరే ఎంత జీవితం వేస్ట్ చేశాను నేను. మళ్ళా ఆలోచించి నాకేమి లాభిస్తుంది? నాకు అంటే అక్కడ అర్థమైంది కదా ఆత్మ అని. ఆత్మకేమి లాభిస్తుంది అని ఆలోచిస్తే బాగా అర్థమైంది నాకు. జ్ఞానమే నాకు లాభించేది. ఆ జ్ఞానం ఎలా సంపాదించారు? Patriji గారు చెప్పినట్టు మనం చేస్తే, ఆయన అనుసరిస్తే జ్ఞానం సంపాదించుకోవచ్చు. ఆయన చేత నాకు కూడా రాని ధనాన్ని ఇంకెందుకు పెంచుకోవడం అని చెప్పి వ్యాపారాలన్నీ మానేయడం కూడా జరిగింది. ధన సంపాదన ఆపి జ్ఞాన సంపాదన మొదలెట్టాను. దాంతోపాటు నా జీవితంలో ఎన్నో మార్పులు వచ్చాయి.
ఇప్పుడు ఇలా గొప్ప గొప్ప వాళ్ళు కబీర్ అని, మరి వేమనని, వీరబ్రహ్మేంద్ర స్వామి అని, కృష్ణుడని, బుద్ధుడని ఇలాంటి వాళ్ళ సందేశాలు వినడం వల్ల చాలా విషయాలు తెలుసుకోగలిగారు. సార్ ఇంకోటి కూడా చెప్పారు, పంచింది పెంచబడుతుంది. నువ్వు సంపాదించుకున్న జ్ఞానాన్ని నువ్వు పంచుతూ ఉంటే నీ జ్ఞానం ఇంకా బాగా పెరుగుతుంది. జ్ఞానం పెంచుకోవడంలో ఇది ఒక గొప్ప మార్గం, సులువైన మార్గం అని అర్థం చేసుకున్నా. అప్పటి నుంచే ఈ ధ్యానాన్ని, జ్ఞానాన్ని పంచడం మొదలెట్టారు. అప్పటిదాకా ఎంత డబ్బు ఉన్నా కారు కూడా కొనలేదు, కక్కుర్తి. అప్పుడు కారు కొని తిరగడం మొదలెట్టారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా అది మానలేదు. గమనించాను, Patriji ఏం చేస్తున్నారు, చాలా గొప్పవారు అయ్యారు ఆయన, ఏం చేస్తున్నారు అంటే ఈ ధ్యానాన్ని జ్ఞానాన్ని పంచుతున్నారు కాబట్టి ఆయన అంత గొప్పవాడయ్యాడు అన్నది అర్థం చేసుకున్నారు. ఓహో, మనం కూడా ఈ రెండు పనులు చేస్తే మనము చాలా గొప్పవాళ్ళు కావచ్చు అన్నది అర్థం చేసుకున్నారు. అప్పటి నుంచి మానకుండా ఆ పనులే చేస్తున్నాం. అంచేత ఏమిటంటే ఇది అర్థమైన వాళ్ళు వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుందో కొన్ని విషయాలు తెలుసుకుందాం. రాసుకొని చెప్తాను ఆ పాయింట్. జీవించి ఉన్నప్పుడు శరీరం కంటే ఆత్మకు ఎక్కువ ప్రాముఖ్యం ఇస్తారు. జీవించి ఉన్నప్పుడు శరీరం కంటే ఆత్మకు ఎక్కువ ప్రాముఖ్యం ఇస్తారు.
అంటే ఏం చేస్తారో, ఆత్మకి ఎక్కువ ప్రాముఖ్యం ఇవ్వడం అంటే ఏం చేస్తారో ఇంకా రేపు తెలుసుకుందాం మనం. ఇంకా రాసుకోండి. ముఖ్యంగా ఈ దేహాన్ని దేహ సుఖాలకు, భోగాలకు, ఆరోగ్యానికి, దేహ లాభాలకు ఉపయోగించరు. ఇంకో పాయింట్ రాసుకోవాలి. దేహాన్ని ఆత్మకు లాభించే ధ్యాన సాధనకు, ఆత్మజ్ఞానం సంపాదించి పెట్టే పుస్తకాలు చదవడానికి. ఖాళీ దొరికితే చాలు మా మేడం పుస్తకాలు అలా చదువుతూనే ఉంటారు. నేను కూడా మధ్య మధ్యలో కొన్ని పుస్తకాలు చదువుతుంటాను. అలాగే ఆత్మజ్ఞానంతో సాంగత్యం చేయడానికి. ఇప్పుడు నేను అన్ని ఊళ్ళు తిరగడంలో ఇంకో ఉద్దేశం ఉంది. జ్ఞానాన్ని పంచడం, పంచింది పెంచబడుతుంది అన్నది అదొక పాయింట్ అవుతే, రెండో పాయింట్ ఏంటంటే ఆ తిరిగేటప్పుడు అక్కడ ఎంతో సీనియర్ మాస్టర్ని కలుస్తూ ఉంటాను. వాళ్ళతో మాట్లాడడం వల్ల నేను ఎన్నో విషయాలు నేర్చుకుంటూ ఉంటాను కూడా. Patriji గారు చెప్పారు, ప్రతి ఒక్కరి నుంచి నేర్చుకోవాలి. ఊరికే మనం మాట్లాడుతున్నట్టు ఉంటుంది కానీ వాళ్ళ దగ్గర ఉన్న ఏవైనా ఉంటే అవి నేర్చుకుంటూ ఉంటాయి. అది అంచేత అలాంటి వాళ్ళతో సాంగత్యం. ముఖ్యంగా మనందరికీ ఈ మార్నింగ్ జూము మూడు రోజులు భీమవరం క్లాసు. ఇంకా ఎవరైనా కావాలంటే పదహారు, పదిహేడు, పద్దెనిమిది కర్తాలో జరిగే క్లాసు. వాటికి వెళ్ళినట్లయితే మేడంది నా సాంగత్యం మీకు దొరుకుతుంది. అంతేకాదు, ఆ దేహాన్ని జ్ఞాన సంపాదన కూడా ఉపయోగిస్తారు. మేము చేసే పనులే చెప్తున్నామండి. ఇంకో పాయింట్ రాయండి. దేహ సేవలు కాకుండా ఆత్మ సేవలే చేయడం, వాటికే ప్రాముఖ్యం ఇవ్వడం జరుగుతుంది. దేహ సేవలు కాకుండా ఆత్మ సేవలే చేయడం, వాటికే ప్రాముఖ్యం ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఉన్నాయి వనరులు ఉన్నాయి. డబ్బు ఒక్కటే కాదు, గుర్తెట్టుకోండి. ఈ సమయం ఉంటుంది, వాక్ ఉంది, పని చేసే శక్తి ఉంది, కాళ్ళు చేతులు, ఆలోచించే శక్తి ఉంది. ఇలాంటి విలువ కట్టలేని శక్తులు ఉన్నాయి మనకి. వీటిని దేహానికి కాకుండా ఆత్మకు ఉపయోగిస్తారు. మరణించక ముందే మరణించిన వాడు. అదే పని మేము చేస్తున్నాం.
మీరు గమనించారు, యాసిడ్ నేను నోట్లో పోసుకున్నప్పుడు ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నానంటే అంత దారుణమైన పరిస్థితులు. కానీ నెలలోనే మళ్ళా క్లాస్ చెప్పారు. నా వాయిస్ కూడా నార్మల్గా లేదు అప్పుడు. అయినా సరే మళ్ళా చేసే పని మానకూడదు. అలాగే మేడం కూడా నాతో పోటీగా తిరుగుతున్నట్టు తిరుగుతుంది. అనుకోకుండా నిన్న ఆవిడకి గొంతు పూర్తిగా పోయింది. ఇంకా మాటలు కూడా నోట్లోంచి రావట్లేదు. చేత మళ్ళా నిన్న భీమవరం వచ్చి కొంచెం రెస్ట్ తీసుకుంటుంది. ఆవిడ వెనకాడట్లేదు. ఎంచేతంటే ఎందుకు వచ్చిన అవకాశాన్ని వృధా చేసుకోవాలి? ఎంతో కొంత ఆత్మలాభానికి ఉపయోగించాలి కదా. ఆ నాకు ఓపిక లేదు, వయసు పెరిగిపోయింది, హాయిగా రెస్ట్ తీసుకుంటాను. రెస్ట్ తీసుకోవడానికి భూమి మీదకి రాలేదు, గుర్తెట్టుకోండి. ఆఖరి క్షణాల్లో కూడా ఆయన లడక్ వెళ్ళి వచ్చారు Patriji. అందరూ చెప్తున్నారు ఈ పరిస్థితిలో ఎలా వెళ్తారు, చెయ్యాల్సింది చేయాల్సిందే అని చెప్పి వెళ్ళొచ్చిన కొద్ది రోజులకే ఆయన నిష్క్రమించారు. ఆయనే ఆదర్శం. శరీరంలో ఓపుకున్నంత వరకు ఆత్మకు లాభించే పనులు చేయాలి. అందుకే మేము కూడా ఇంట్లో ఉండొచ్చు, ఏసీలు ఉంటాయి, కార్లు ఉంటాయి, పని మనుషులు ఉంటారు. ఇంట్లో కూర్చుని అన్నీ అమర్చుకోవచ్చు. ఎందుకు తిరగడం? కానీ ఇది అర్థమైన వాడు వృధా చేయడు.
మీ శరీరాన్ని, సమయాన్ని, వాక్కుని ఆత్మలాభానికి ఉపయోగిస్తారు. అంచేత ఈ వనరుల్ని దేహ సేవలు కాకుండా ఆత్మ సేవలకే ఉపయోగిస్తాడు. Patriji గారి పరిచయం కాకముందు దేహ సేవలు చేసేవాడు. Patriji గారి పరిచయం అయ్యాక దేహ సేవలు ఆపేసి ఆత్మసేవలే చేయడం మొదలెట్టాడు. చేత అర్థం చేసుకోండి. ఇది పదే పదే మీరు చదవాలి, నిర్ధారణ చేసుకోవాలి. నేను దేహం కాదు, నేను ఆత్మను ఎప్పుడు గుర్తు చేసుకుంటూ ఉండాలి. మాయా ప్రపంచంలో ఉన్నాం. ఎంత గుర్తు చేసుకుంటున్నా మాయా ప్రభావం మన మీద పడి మన దారి తప్పుతూ ఉంటాం, ఎన్నో చెయ్యకుండా పని చేస్తాం. చేత ఇవాళ చెప్పుకున్నటువంటి ముఖ్యమైన పాయింట్లు రేపు ఒక్కొక్క దానికి వివరణ తీసుకుందాం. ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.